ఇష్టమేనా మీకు? మేము బలవంతంగా అతికిస్తున్నామా? గోకుల గారు బాబీ గారు రోడ్డు ఏమంటాడు?
బాబు, అదే అదే అనిల్, ఒకసారి ఫోటో తీయండి. అందరు చేయండి. పుష్పబాబు గారు, మీ అందరూ తీశారు.
హలో, గౌరవనీయులు దెందులూరు ఎమ్మెల్యే గారు, ఇది మా మంచి ప్రభుత్వం కార్యక్రమానికి చేసినందుకు స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
అన్న చాలు.
అలాగే మన సీనియర్ నాయకులు సొసైటీ ప్రెసిడెంట్ స్టాలిన్ గారిని, అలాగే రైతు సంఘ అధ్యక్షులు విశ్వనాథ్ గారిని, ఎమ్మెల్యే ఎంఆర్ఓ ఎంపీ మోహన్ గారిని స్టేజ్ మీద అంటే మేము ఎవరు ఎవరైనా హైవే మొత్తం బ్రేక్ అయిపోయినా ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళి మరొక ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్ష ప్రాంతాల్లో చేరేసి మన మండలంలోని ఒడ్డుగుడివే కానీ, కడిగుండే కానీ, గోగుండే కానీ.
ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. వంద రోజులు విజయానికి మేము చేరువవటానికి మరి ముఖ్య కారణం ఆనాడు వంద రోజుల క్రితం జరిగినటువంటి ఎన్నికల ఫలితాలలో ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, కూటమి నాయకులు కానీ మీరు చేసినటువంటి కృషిని ఈ ప్రభుత్వం వెల కట్టలేంది, విలువ కట్టలేంది. ఆ విషయం మీ అందరికి కూడా బాగా తెలుసు. మాకు కూడా వేదిక మీద పైన ఉన్నటువంటి వారందరికి కూడా ఎవరు కూడా మిమ్మల్ని ఎవరిని విస్మరించము, విస్మరించబోము అనేది మాత్రం స్పష్టంగా మీకు తెలియజేయగలం. ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి మన బూత్ కమిటీ కన్వీనర్లు, మన యూనిట్ ఇన్ఛార్జీలు, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు, మన మండల పార్టీ నాయకులు, కూటమి నాయకులు మనం ప్రచారం చేశామో ప్రజలకి ఇచ్చినటువంటి హామీని నూటికి నూరు శాతం వాళ్ళ ఇంటికి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ మనము ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి చేరవేయటంలో ప్రథమ పాత్ర. ఓట్లు వేయించటమే ముఖ్యం కాదు, ఓట్లు వేయించిన తర్వాత పేదవాడికి కష్టం వస్తే ప్రభుత్వం నీతో ఉంది అనే ధైర్యాన్ని కల్పించటంలో ప్రతి బూత్ కమిటీ కన్వీనరు, ప్రతి యూనిట్ ఇన్ఛార్జ్, ప్రతి క్లస్టర్ ఇన్ఛార్జ్, ప్రతి నియోజకవర్గ స్థాయి నాయకుడు, మండల పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా M P D O, tahsildar, village secretary, grade one కాడి నుంచి గ్రేడ్ ఫైవ్ వరకు మీరంతా కూడా మా కూటమి నాయకులకి పూర్తి స్థాయి సహకారాన్ని అందించవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. నేను ఈరోజు ఈ స్థానంలో ఇక్కడ నిలబడగలిగాను అంటే వాళ్ళ అందరి యొక్క కష్టం, వాళ్ళ యొక్క శ్రమ, వాళ్ళ యొక్క పోరాటం. అనేక మంది నేను కాకుండా నాతో పాటు జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఈ వేదిక మీద ఉన్నారు. ఏ తప్పు చేయకుండా, ఎవరిది రూపాయి కాజేయకుండా, ఉత్తి పుణ్యానికి కేవలం పార్టీ ముద్ర ఉండటం వల్లే, నా ఫాలోవర్గా ఉండటం వల్లే వాళ్ళ కేసులు ఉన్నాయి తప్ప మరి ఏ రకమైనటువంటి తప్పు చేసి ఉండలేదని కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరి ఇలాంటి కష్టాలు పడినటువంటి వాళ్ళ మీరు ఈ సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ఈ స్థాయిలో కూర్చోబెట్టడానికి కారకునేటువంటి మీ అందరూ ఒక మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ వాళ్ళనే మాట్లాడుతున్నాను అనుకోవద్దు. ఈ రోజున ఉపాధ్యాయులు వాళ్ళు పడినటువంటి ఆవేదన, వాడు పడినటువంటి బాధ, పిఆర్సీ కోసం వాళ్ళు ఉద్యమిస్తే ఒక సంఘ వ్యతిరేక శక్తుల్ని ఎలా ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్న వాళ్ళు ట్రీట్ చేస్తారో ఆ రకంగా మహిళలను కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా బస్సులను ఆపి మోటార్ సైకిల్ మీద మాస్కులు పెట్టుకుని వెళ్తున్నా, హెల్మెట్లు పెట్టుకుని వెళ్తున్నా, మన టోల్గేట్ల కాడ వాళ్ళని పెట్టినటువంటి నరక యాతన మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు. ఈనాడు రహస్య ప్రదేశంలో ఎర్రగా కర్రు కాల్చి జగన్కి వాత పెట్టారు. నీకు ఎక్కడ వాత పెట్టారు జగన్ అని అడిగితే నోరు విప్పి చెప్పుకోలేని ప్రదేశంలో పెట్టారు. రాజకీయంగా జనం తలుచుకుంటే ఎవ్రీథింగ్ పాసిబుల్, ఎవ్రీథింగ్. ఆనాడు మనం ఇంటింటికి తిరిగింది మిమ్మల్ని ఉద్ధరిస్తామని, మీకు మేలు చేస్తామని, మిమ్మల్ని ఆదుకుంటామని. ఏదైతే మన మేనిఫెస్టో ఉందో, ఉమ్మడి మేనిఫెస్టో, అది నూటికి రెండు వందల శాతం అమలు చేసి తీరుతారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. స్వర్ణ పంచాయతీలు అని చెప్పి ఒక్కరోజునే గ్రామ సభకు పెట్టి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజలకు సంబంధించినటువంటి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో రోడ్లు కానీ, రైళ్లు కానీ వివిధ సంక్షేమ కార్యక్రమాలకి పునాది వేయటం జరిగిందని చెప్పి కూడా ఈ వంద రోజుల పండుగ సందర్భంగా మన నాయకులకి కార్యకర్తలకి తెలియజేస్తూ ఉన్నాం. మన పెదపాడు గ్రామంలో కూడా ఏదైతే బండితుమ్ము సెంటర్ దగ్గర నుండి ఆ లోపల ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీ దాకా వచ్చేటువంటి డ్రైనేజ్ ఉందో కూడా ఆ డ్రైనేజీని కూడా దాంట్లో శాంక్షన్ చేశానని చెప్పి కూడా ఈ పెదపాడు గ్రామానికి ఈ సందర్భంగా తెలియజేస్తాం. శాశ్వత పరిష్కారం చూపిద్దామని గతంలో అనుకున్నాం. మరి ఈనాడు దానికి శ్రీకారం ఈరోజు శంకుస్థాపన చేయాలి, కానీ మరలా ఇంకో రోజు వచ్చి శంకుస్థాపన చేస్తాను. డిఎస్సి జగన్ ఒక్క డిఎస్సి కూడా చేయలే. ఒక్క టీచర్ అంటే ఒక్క టీచర్ని ఆయన ఐదేళ్ల పీరియడ్లో కలగానే మిగిల్చాడు తప్ప ఒక్కసారి కూడా డిఎస్సి ఎగ్జామ్ పెట్టలేదు. మనం మెగా డిఎస్సి పెట్టాం. రేపు విజయదశమి రోజున ఈ నియోజకవర్గంలో చదువుకున్నటువంటి బీఎస్సీ బీఈడి, బిఏ బీఈడి వీళ్ళందరికీ కూడా ఫ్రీ కోచింగ్ పెడుతున్నాం.
కేపీడిటి హై స్కూల్లో ఆడిటోరియం తీసుకున్నాం, రిపేర్ చేస్తున్నారు. రాంప్రసాద్ గారి యొక్క అధ్యక్షతన మన క్యాంటీన్ నుంచే రోజు వాళ్ళకి భోజన సదుపాయం ఫ్రీగా పెడుతున్నాం. వాళ్ళకి కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీని పెడుతున్నాం, వాళ్ళకి కోచింగ్ ఇప్పిస్తాం. కొంతమంది ఉపాధ్యాయ వృత్తిలో ఎన్నిక కావటానికి, ఎగ్జామ్ రాసి క్వాలిఫై అవటానికి మరి మనం కంకణం కట్టుకున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దీపావళికి ఒక గ్యాస్ బండ్ ఇస్తున్నాం. మనం ఇస్తా అన్నటువంటి ఫ్రీ గ్యాస్ బండ్ల్లో ఈ రోజున ఐదు బస్సులను ప్రారంభించారు. బస్ స్టాండ్కి వెళ్ళి కొత్త బస్సులను కొంటున్నాం. ఈ బస్సులన్నీ కొనంగానే మన మహిళలందరినీ బస్సుల్లో ఫ్రీగా ఎక్కి దిగి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ మనం ఇచ్చిన హామీలు. ఎవరైతే చదువుకునేటువంటి పిల్లలు ఉన్నారో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తలకాయకి పదిహేను వేలు చొప్పున, నలుగురుంటే కూడా లెక్క చేయకోకుండా అరవై వేలు వాళ్ళ కుటుంబం తల్లి అకౌంట్లో వేసి వాళ్ళ రుణాన్ని తీర్చుకోబోతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. అన్నదాతకి, వ్యవసాయం చేసేటువంటి అన్నదాతకి ఇరవై వేల రూపాయలు ఇస్తాం, కౌలు రైతుకి ఇస్తాం, ప్రతి వాడిని ఆదుకుంటాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి యొక్క కల్తీ మద్యం వల్ల ఎన్ని కుటుంబాలు తాళ్ళు తెగిపోయినాయో, ఎంతమంది పిల్లలు తండ్రి లేనటువంటి పిల్లలుగా మిగిలిపోయారో మీ మీ వాడకట్టుల్లో, మీ మీ పంచాయతీల్లో ఒక్కసారి ఉద్యోగస్తులను కానీ వ్యాపార ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులను కానీ అడుగుతున్నాను. వాళ్ళందరూ అలా అయిపోవటానికి కారణం ఈ యొక్క పరిపాలన తెలియ తెలియనటువంటి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక జలగ జగన్మోహన్ రెడ్డి యొక్క డబ్బు దాహం వల్ల కాదా అని అడుగుతున్నాం. ముందు ముందు రోజుల్లో ప్రతి ఇంటికి కూడా ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రతి మంచి కార్యక్రమాన్ని ప్రతి ఉద్యోగస్తురాలు, ఉద్యోగస్తుడు, రాజకీయ నాయకుడు, మూడు పార్టీల వారు సమిష్టిగా ప్రజల్లో తీసుకెళ్ళి ఒక ప్రజా విజయంగా మనం నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విజయంలో మన నియోజకవర్గం కావచ్చు, మన పెదపాడు మండలం కావచ్చు, మీరందరూ కూడా కీలక భాగస్వాములుగా మిగలాలని, గ్రామానికి గ్రామానికి మధ్యలో మీరు చేసేటువంటి సేవలో కూడా మీరు పోటీ తత్వాన్ని తెచ్చుకుని మీరు ప్రజలకి మరింత మెరుగైనటువంటి మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్యాన్లు కొన్నాడు. ఇటుపక్క చూసిన ఆడిబొమ్మే, అటుపక్క చూసిన ఆడిబొమ్మే, ఎదర చూసిన ఆడిబొమ్మే, ఎమ్మాలు చూసిన ఏడు బొమ్మే. దాని మీద ఏంటి, సన్నగా ఉండే సన్న బియ్యాన్ని వేసాడు ఫోటో.
ప్రమాణ స్వీకార రోజున చెప్పాడు, నేను తినే బియ్యాన్ని నాకు నూట యాభై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి నా పేద ప్రజలకి నేను తినే సన్న బియ్యాన్ని పోస్తానని చెప్పాడు. వాడి కార్యకర్తకు కూడా ఒక సాలిడ్ కూడా పోయిలా ఐదేళ్లలో. ఒక్క సాలిడ్ అంటే సాలిడ్ కూడా సన్న బియ్యం పంచిన రోజు లేదు అని చెప్పి కూడా ఈరోజు చెప్తున్నా. కావాలంటే రేషన్ కార్డు మీద ఆయన బొమ్మ, మనం ఆస్తి కొనుక్కుంటే మన తాతల తండ్రులు మనకిస్తే దాని మీద ఈడు బొమ్మ. మనకి ఎన్టీఆర్ వైద్యం అంటే ఆడి దృష్టిలో ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆడి బొమ్మ ఆడి బాబొమ్మ. ఏ మీ అబ్బ సొత్తు అని అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని పెట్టాం మనం. ఎవడు బొమ్మ ఉందా దీంట్లో? ఎవడిదన్నా ఉందా? ఇది మంచి ప్రభుత్వం, ఆశీర్వదించమని పెట్టాం. వాడేమంటాడు? జగనే మా నమ్మకం, జగనన్నకు చెబుదాం, జగనన్న గోరుముద్దలు, జగనన్న చిక్కీలు, చిక్కీల మీద బొమ్మ, బ్యాక్ వీర్లు, అలా బ్యాక్ సైడ్ ఎదరి నుంచి పొడిచే దమ్ము ఎవరికి లేదు, నో, ఎవరికి అవకాశమే లేదు. బ్యాక్ సైడ్ నుంచి పొడిచేవాళ్ళు ఉన్నారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి వాళ్ళందరితో. అన్ని వేళల్లోనూ మనము నిద్రపోకూడదు, ఆదమర్చి ఉండకూడదు. నిద్రపోకూడదు కదా అని ఎదటి వాడి గురించి మన ఆరోగ్యం పాడు చేసుకోమాకండి. ఆదమర్చి ఉండకోకుండా పడుకోండి, అంటే పిలిస్తే పలికేటట్టుగా ఉండండి.